అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. తమ్మునేలు చూశారు కదా, భారతదేశంలోనికి అడుగెట్టకుండా ఉగ్రవాదుల్ని చీడపురుగుల్ని ఏరినట్టు భారతీయ జవాన్లు కానీ భారతీయ ప్రభుత్వం కానీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని వీళ్ళని అరికెడుతుంటే, భారతదేశంలో ఉంటూ ఇక్కడ తిండి తింటూ ఇక్కడ ఉన్మాదుల్లాగా ఉన్మాద చర్యలకు పాల్పడుతున్న ఈ ఉన్మాదుల్ని, ఈ రాక్షసుల్ని మనం ఏమని అనాలి? రీసెంట్గా యూపీలో జరిగిన సంఘటన చూడండి. ఇద్దరు చిన్నపిల్లల్ని గొంతు కోసిన ఈ కసాయుడు మూడో వాడిని కూడా చంపబోతుంటే మూడో పిల్లోడు పారిపోయాడు. ఇంకోడైతే ఈ పసిపిల్లోడిని చెరువులోకి తోసేస్తున్నాడు. చూడండి ఈ వీడియో. ఒక Hindu మహిళల్ని మతం మారమని చిత్రహింసలు పెడుతున్న ఈ వీడియో చూడండి. లేదా గోమాతని దేవతగా పూజించే హిందువులు వీళ్ళు గోమాతల్నే చంపుకుంటూ పోతూ దేశంలో రాక్షసత్వాన్ని రోజురోజుకి పెంచుతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళకి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని అధికంగా ఎక్కువ ఇవ్వడంతో వీళ్ళు మన మీద నెత్తి మీద కూర్చొని ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియలేని పరిస్థితితో రోజు రోజుకి పేటరేగిపోతున్నారు. పూర్తి వీడియో చూస్తే మీకు రక్తం మరిగిపోద్ది. వీళ్ళు రోజు రోజుకి ఇలా రాక్షసత్వం ఎలా దేశాన్ని నాశనం చేస్తుందా అని చెప్పేసి అనిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ కనబడుతున్న ఈ ఇద్దరు రాక్షసులు, ఆ సర్కిల్లో కనబడుతున్న ఇద్దరు చిన్నారుల్ని ఉత్తరప్రదేశ్లో గొంతు కోసి అతి కిరాతకంగా చంపిన రాక్షసులు వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఒకటి పేరు సాజిదు, ఒకటి పేరు జావిదు. మూడో పిల్లోడు వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని పారిపోతే ఆడిని కూడా ఈ చంపేద్దరు ఈ రాక్షసులు. వాళ్ళ కన్నతల్లి చూడండి ఎంత ఏడుస్తూ విలపిస్తుందో. ఒకడు పోలీసులకు దొరకగా ఆయన్ని ఎన్కౌంటర్ చేస్తే వెనకతలో ఉన్న ఉన్మాదులు చూడండి, మత పిచ్చితోని ఆయన్ని ఊరేగింపుగా ఆడి చేసిన పెద్ద ఘనకార్యంలాగా ఆయన్ని ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు శ్మశాన వాటికి. దేశం అంతా అట్టుడిగిపోయి వాళ్ళ పిల్లల్ని చంపారన్న బాధతో అందరూ ఏడుస్తుంటే ఆడికి సపోర్ట్గా ఈ ఎదవలు తయారయ్యారు. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. టోపీ పెట్టుకొని ఉన్న ముస్లిం కుర్రోడు పెద్దోడు ఒక చంటి పిల్లోడిని చెరువులోకి తోసే దృశ్యాన్ని ఇప్పుడు మీరు కల్లారా చూడండి. మనకు చంటి పిల్లోళ్ళు కనబడితే ముద్దాడతాం, ఆడిస్తాం. ఈడు చూడండి ఎంత రాక్షసత్వంగా చంటి పిల్లోడిని చెరువులోకి తోసేసి ఈ టోపీ పెట్టుకున్నవాడు ఇప్పుడు పరిగెట్టి పారిపోతున్నాడు చూడండి. ఇలాంటి రాక్షసులు మనం ఏం చేయాలి? దేశం నుంచి తరమాలి. రీసెంట్గా రిలీజ్ అయిన రజాకర్ మూవీ చూసుంటారు కదా, చూడకపోతే ప్రతి ఒక్కరు కంపల్సరీ చూడండి. ఒకప్పుడు muslims పరిపాలనలో రజాకారులు సైన్యం ఉండేది. వారు హిందువుల్ని చిత్రహింసలు పెట్టి నరకం చూపెట్టేవారు. అలాంటి సైన్యం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో రావడంతో దళితులైన హిందువులు ఇక్కడ పండగ చేసుకోవడంతో అవతల వారికి ఇబ్బంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న వారి మీద ఎలాగా దాడులు చేస్తున్నారో చూడండి. అందుకే ప్రతి ఒక్కరూ రజాకారు మూవీ చూడండి, కేరళ స్టోరీ చూడండి, అలాగే కాశ్మీరీ ఫైల్స్ చూడండి. ఇక్కడ ఉన్నవాడిని ఎంత ఘోరంగా కొట్టారో చూడండి. కొంతసేపటికి Hindu సంఘాలు అందరూ అక్కడ చేరుకొని వీళ్ళకు గుణపాఠం చెప్పడానికి సిద్ధమయ్యారు. ఎక్కడ దళితులకు కానీ హిందువుల్లో ఎవరికి ఇబ్బంది కలిగినా Hindu సంఘాలు అందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ Hindu అమ్మాయి లవ్ జిహాద్ వల్ల పడింది. వాళ్ళతో ప్రేమ దోమ అంటూ ప్రేమలో పడితే ఇలాగ మతం మార్చడానికి రకరకాలుగా చిత్రహింసలు పడతారు. ఇప్పుడు ఆ అమ్మాయికి బుర్కా వేసి ఆ మతం మార్చమని ఎలా చిత్రహింసలు పెడుతున్నారో చూస్తున్నారు కదా. మీరు గనక వాళ్ళు చెప్పింది వినకపోతే మిమ్మల్ని ముక్క ముక్కలుగా నరికి పార్సిల్ చేస్తారు. ముందు ముందు ఈ వీడియోలోని లాస్ట్ వరకు చూశారనుకో అలాంటి సంఘటనలు దేశంలో ఎన్ని లక్షలు జరుగుతున్నాయన్నది మీకు తెలుస్తుంది. కనుక వీడియో లాస్ట్ వరకు కంపల్సరీ చూడండి. ఇది ఈ మధ్యనే రిలీజ్ అయిన కేరళ స్టోరీ. చాలామంది చూసే ఉంటారు, చూడకపోతే కంపల్సరీ ఏదో విధంగా చూడండి. కేరళలో జరిగిన రియల్ సంఘటనలో కొన్ని వేల Hindu అమ్మాయిల్ని మతం మార్చి ట్రాప్ చేసి లవ్ జిహాద్ అని చెప్పి వీళ్ళని terrorist గ్రూపులకి పంపించడం, అలాగే వ్యభిచార గృహాలకి అమ్మేయడం, ఇలా రకరకాల వాటిల్లో కొన్ని వేల Hindu అమ్మాయిలు మిస్ అయ్యారు. మిస్ అయిన వారు దొరకడంతో వాళ్ళ నిజాలన్నీ బయటికి చెప్పడం జరిగింది. రియల్గా చేసిన వారు ఫొటోస్ కూడా మీరు ఇక్కడ ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు. ఎన్నో ట్రాపులు జరుగుతున్నాయి. ఇలాంటి వాటికి చాలామంది బలవకుండా ఉండాలంటే ఈ వీడియోస్ అనేక మంది ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్లు చేయండి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండడానికి హెల్ప్ చేయండి. మన భారతదేశంలో లవ్ జిహాద్ అన్నది నిరూపణ అయ్యింది. ఎంతోమంది muslims అబ్బాయిలు లవ్ జిహాద్ అన్న పేరుతో Hindu అమ్మాయిల్ని ట్రాప్ చేసి ప్రేమ పెళ్ళి అని చెప్పి పెళ్లి చేసుకున్న తర్వాత ముక్క ముక్కలుగా అనేక రకాలుగా చంపుతూ ఉన్న సంఘటనలు ఎన్నో వేల సంఘటనలు ఉన్నాయి. ఈ కనబడుతున్న అమ్మాయిని ఢిల్లీలోని 35 ముక్కలుగా ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు చంపాడు. ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలోని ఏకంగా తన భార్యని ఈడు 50 ముక్కలుగా నరికి చంపాడు. ఈ అమ్మాయినైతే ప్రేమించినోడు వెంటపడి 21 పోట్లతోని కాలంలో కుక్కి కుక్కి మరీ చంపుతున్న సంఘటనలు చూడండి. ఇలాగ కొన్ని వేల లక్షల సంఘటనలు మన భారతదేశంలోని జరుగుతున్నాయి. ఇది కులాల బట్టి అమ్మాయిల్ని ట్రాప్ చేయడం వల్ల అమ్మాయికి తగ్గ కులానికి తగ్గట్టు కొన్ని లక్షల రూపాయల అమౌంట్ ఇతర దేశాల నుంచి రావడం వల్ల వీళ్ళు కక్కుర్తిపడి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మన ఆడపిల్లలు గొర్రెల్లాగా నమ్మి మా అబ్దుల్ మంచోడు, మా సలీం మంచోడు, మా అక్బర్ మంచోడు అనుకొని వెళ్తే మీ కుక్క చావులు ఎలాగుంటాయంటే సూట్ కేసుల్లో పార్సిల్ చేసి మీ బాడీల్ని డెలివరీ చేస్తున్నారు. అలాగే ఫ్రిడ్జ్లో చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టి చేస్తున్నారు. ఇంకోటైతే కనుక మిక్సీలోని ఆ అమ్మాయి బాడీని ముక్క ముక్కల కింద మిక్సీలో వేసి ఆడించేసి ఆ పొడిని తీసుకెళ్ళి జల్లాడంట ఆ ముక్కల్ని. అలాంటి ఘోర సంఘటనలు జరుగుతున్నాయి. ఇది చూడండి, ఏకంగా కర్ణాటక కాంగ్రెస్ కార్పొరేటర్ కూతురు నిరంజన్ని ఫయాజ్ అని చెప్పి క్లాస్మేట్ బహిరంగంగా కాలేజీలో పొడిచి పొడిచి చంపాడు. వీళ్ళు రాజకీయం గురించి మన వాళ్ళు చూసుకుంటుంటే వీళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ప్రజాప్రతినిధి కూతుర్లకే దిక్కు లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి మీరు ఆలోచించుకోండి. ఇలాంటి రాక్షసుల్ని Hindu అమ్మాయిలకు తగ్గట్టు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వదలకుండా ముక్క ముక్కల కింద నరికితేనే బుద్ధి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చూడండి. ఈ టోపీ పెట్టుకున్నవాడు ఎవడా అన్నది నేను ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు, మీకు తెలుసు. ఒక చిన్న అమ్మాయి స్కూల్కి వెళ్తుంటే ఎవరు లేని ప్రదేశం చూసి వీడి అమ్మాయిని బలవత్కరించి ముద్దు పెట్టి ఎలా పారిపోతున్నాడో. ఇలాంటి ఎదవలు ఎక్కడ పడితే అక్కడే ఉన్నారు. ఇలాంటి నా కొడుకుని ఎవరన్నా సరే గట్టిగా శిక్షించాలి. ఏమీ తెలియని శుద్ధపూసలాగా చూడండి. వాళ్ళ అమ్మాయి వెనకాతలకి వెళ్ళి ఇప్పుడు ప్రజలు కొట్టబోతుంటే, పోలీసులు పట్టుకోబోతుంటే ఎలా ఉన్నాడో.
ఇలాంటి నా కొడుకుల్ని ముక్క ముక్కల కింద నరికినా తప్పులేదు తల్లిదండ్రులు. ఈ లంజా కొడుకుని చూడండి, అది గుడి అని తెలుసు, గుడి గంటలు కనబడుతున్నాయి, కళ్ళు తెరిచి చూస్తే ఎదుర్కొంటే దేవీ దేవతల విగ్రహాలు కనబడతాయి. అలాంటి గుడి ప్రాంగణంలోకి వచ్చి ఉచ్చపోస్తూ అక్కడ ఉన్న రాళ్ళు తీసి గుళ్ళోకి విసురుతున్నాడంటే ఇలాంటి మతోన్మాదులు కొన్ని లక్షల మంది భారతదేశంలో Hindu ధర్మాన్ని నాశనం చేయడం కోసం ఉన్నారు. మన హిందువులు మాత్రం అన్ని మతాలు సమానమనే సెక్యులర్ భావంతో నిద్రపోతున్నారు. ఇది మారి కట్టర్ హిందువులుగా తయారవ్వండి. ఈ సంఘటన చూడండి, ఇది గుజరాత్లోని భరూచ్లోని శంకరాచార్య మఠానికి టోపీ పెట్టుకొని వచ్చిన ముస్లిము మఠానికి నిప్పంటించాడు. అక్కడ రాళ్ళు రువ్వుతూ కూడా ఈ వీడియోలోని కనబడుతున్నాడు. ఇలాంటి వారిని మనం అసలు ఏం చేయాలి? ఇలాంటి కట్టడి కోసం మనం భారతీయ జనతా పార్టీని, bjpని నెగ్గించుకొని Narendra Modi గారికి సపోర్ట్ చేస్తేనే మన దేశాన్ని కాపాడుకోగలుగుతాము. ఇలాంటి వారిని కఠినాతి కఠినంగా శిక్షించాలి. వీడిని చూడండి, ఆడు గుడి గోడల మీద యూరిన్ పోయడంతో అక్కడ ఉన్న హిందువులు చూసి ఆడికి దేహశుద్ధి చేసి ఆడితోనే వాటర్ తెప్పించి కడిగించి బుద్ధి చెప్తున్నారు. ఈ సంఘటన చూడండి, ఇది పశ్చిమ బెంగాల్లోని హౌరాలోని రామ హనుమాన్ మందిర్లోని విగ్రహాలు muslims పిల్లలు ధ్వంసం చేసినట్టు సీసీ కెమెరాలోని క్లియర్గా తెలుస్తున్నాయి. ఇలాంటి చిన్నపిల్లలకి మతోన్మాదాన్ని చిన్న వయసులోనే హిందువుల పట్ల ద్వేషాన్ని నేర్పిస్తున్న ఈ పెద్దల్ని ఏమని అనాలి? ఈ ఘటన తెలిసిన హిందువులు వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. ఈ గోశాల నడుపుతున్న ఆయన బాధ వినండి.
ఈరోజు మన శివాలయం గోశాలయందు సుమారు 4 సంవత్సరాల సంధి ఈ గోశాల నడిపిస్తున్నాము. ఇంతవరకు ఎలాంటి ఈ అగాత్యమైన కార్యక్రమాలు ఇక్కడ జరగలేదు. ఇంత పాపాత్ములయ్యి ఈనాడు ఈ గోశాలని ఈ కంటిలో పెట్టుకొని ఈ గోశాలని ఈనాడు రాత్రి ఎప్పుడు ఏ టయానికి ఏం చేసినో తెలియదు. 3 ఆవులని ఇక్కడ ఒక ఆవుని ఇక్కడ తాడు కోసేసిండ్రు, ఇక్కడ ఒక తాడు కోసేసిండ్రు, ఇక్కడ ఈ తాడు కోసేసి 3 గోమాతలని ఇక్కడ నుంచి తరలించి తీసుకుపోయినరు. ఈ 3 గోమాతలకు మందు పెట్టి మత్తు మందు పెట్టి గోమాత లక్ష్మీదేవి ఫస్ట్ మా గోశాలకు ఇది ఫస్ట్ ఈ తల్లి నా తల్లి, ఈ తల్లిని చంపారు. ఇగో ఈ తల్లి కూడా చచ్చేటట్టుంది, ఆ తల్లి కూడా చచ్చేటట్టుంది. ఇంత పాపంగా ఈ ముండా కొడుకులు నాశనం అయిపోతున్నారు. ఇది ఎట్లా అనేది మరి ఏం చేయాలి అనేది Hindu బంధువులారా చూడండి, ఈ ఘోరాన్ని కళ్ళారా చూడండి, ఏం చేస్తారో చెయ్యండి Hindu బంధువులారా. ఈ గోశాలని గోమాతని కాపాడే బాధ్యత మనందరి మీద ఉన్నది. దయచేసి అందరు మేలుకోవాలి హిందువులు అనేది నా ఆవేదన.
మదర్సాల్లో నేర్పిస్తున్న విద్యను చూడండి, గొంతులు కోసి ఎలాగా చంపాలి అన్న విద్యని గొప్ప ఘనకార్యంగా నేర్పిస్తున్నారు. భారతదేశాన్ని 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళని నెత్తిన పెట్టుకొని ఎన్నో అరాచకాలు చేయడానికి వీలు కల్పించింది. ఇప్పుడున్న bjp 400 ఎంపీ సీట్లు పైన కేంద్రంలోని వస్తేనే ఇలాంటి నీచమైన పనులు ఇప్పుడు చూస్తున్న అనేకమైన దరిద్రగొట్టు పనుల్ని ఇప్పుడు చూస్తున్న అరాచకాలు ఆగడాలు ఆగాలన్నా ఆర్టికల్స్లోని రాజ్యాంగంలోని మార్పులు రావాలన్నా bjpకి సెంటర్లో 400 ఎంపీ సీట్లు పైనే రావాలి. వాటి కోసం మీరు అందరూ కంపల్సరీ bjpకి సపోర్ట్ చేయాలి. ముందు వీడియోలో రెడ్ టీ షర్ట్ వేసుకున్న గవర్నమెంట్ ఎంప్లాయ్ కరెంట్ బిల్ తీయడానికి వచ్చిన ఆయన ఎలా కొడుతున్నారు, లేదా ఇక్కడ ఈ ఎంప్లాయీని ఎలా తోసి పొడవబోతున్నాడో, ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ ఈయన ఈ ముస్లిం ఆవిడికి ఓటు హక్కు లేదు, ఫోటో లేవు అని చెప్పేసి వివరణ ఇస్తున్నందుకు ఇక్కడ ఈ విధంగా ఈయన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా కుళ్ళబొడిచి మరి కొడుతున్నారన్నది చూడండి. ఇదంతా తెలంగాణలోని పాతబస్తీలో జరుగుతున్న సంఘటనలు. బెంగాల్లో ఒక ఏసీపీ పరిస్థితి ఇది. ఒక సామాన్య రోహింగ్యా ముస్లిం ఏసీపీ మీద దాడి చేస్తున్నాడంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? వీళ్ళని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటే ఇలాగే ఉంటుంది. ఇది ఢిల్లీలోని హనుమాన్ జయంతి మీద రాళ్ళు రువ్వుతున్న muslims. ఈడే ఏకంగా పిస్టల్ తీసి కూడా కాల్చాడు. ఇది వెస్ట్ బెంగాల్లోని శ్రీరామనవమి శోభాయాత్ర మీద దాడి చేసిన muslims. ఇంత ఘోరంగా మన భారతదేశంలో జరుగుతున్నాయంటే మన హిందువులు ఇప్పటికన్నా కళ్ళు తెరిచి చూడకపోతే మీ కుటుంబం, మీ రాజకీయ భవిష్యత్తు, మీ ఆస్తుల గురించి ఆలోచించుకుంటే రేపొద్దున ఉండడానికి మీరు ఎవరు కూడా మిగలరు. Hindu ధర్మం ఉంటేనే హిందువులు మనుగడి, లేదా మీరు ఎవరో బ్రతకరు. Hindu ధర్మం కోసం మీ శక్తి కొలిది చేయాల్సిన కార్యక్రమాలు, కృషిని చేయండి. భారతదేశంలోనే పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తున్న బ్యాచ్ని చూడండి. జగిత్యాల తీన్కని చౌరస్తాలోని మున్సిపల్ ఆఫీసర్లు భారతదేశ జెండాను పెట్టడానికి వస్తే ఇది భారత్ కాదు పాకిస్తాన్ అని గొడవ ఆడుతున్న ఎదవలను చూడండి. కొన్ని యూనివర్సిటీలో చూడండి, బహిరంగంగానే వాళ్ళు హిందువుల్ని ఉంచం, హిందువుల మీద దాడులు చేస్తాం ఇలాగని రకరకాలుగా బహిరంగంగానే వీళ్ళు స్లోగన్స్ ఇస్తున్నారు.
2024, 2024, 2027 तक एक Hindu नहीं नजर आने लगा,
ఈ పిచ్చుకుక్క ఏం వాగుతుందో విన్నారు కదా. Hindu దేవాలయాలు హిందువులు, అలాగే బౌద్ధ దేవాలయాలు బౌద్ధులు 2027 కల్లా ఉండరని చెప్తున్నాడు.
एक Hindu नहीं नजर आने लगा है, एक मंदिर नहीं नजर आने लगा, एक मंदिर नहीं नजर आने लगा, एक Hindu नहीं नजर आने लगा, एक बुत नहीं नजर।
ముసలోడు వీడియో చూశారు కదా, ఆడు వాగుతున్నందుకు తప్పని చెప్పకుండా వెనకతలు ఉన్న మత పిచ్చి ఎదవలు అల్లా అల్లా అంటూ ఎలా అరుస్తున్నారు. ఈ సంఘటన చూడండి. ఇది కర్ణాటకలోని సెల్ పాయింట్లో హనుమాన్ చాలీసా పెట్టినందుకు ఈ muslims యువత వచ్చి మనోడి మీద దాడి చేస్తున్నారు. ఒక్కడున్నా సరే తనకి ఏమవుతుంది అన్న భయం లేకుండా అంతమంది మీద ధైర్యంగా పోరాడాడు. ఆ విషయం తర్వాత రోజు హిందువులందరికీ కర్ణాటకలో తెలియడంతో కొన్ని లక్షల మంది మనోడికి మద్దతుగా ఆ షాప్ దగ్గరికి వచ్చి ఆ దాడి చేసిన వారిని అరెస్ట్ చేయించారు.
వీళ్ళ పండగలకి ఇలా రైల్వే ట్రాక్ల పైన, రోడ్లపైన నమాజ్ చేస్తూ ప్రజలకు అసౌకర్యం, చిరాకు, గవర్నమెంట్ పనులకి ఆటంకం కలిగించే పనులు ఆపాలి. రీసెంట్గా యూపీలోని రోడ్లపైన నమాజ్ చేసే కొన్ని వందల మంది మీద కేసులు కట్టారు. అలాగే ప్రతి రాష్ట్రంలోని కూడా ఇలాంటి పనులు ఆటంకాలు జరగకుండా అరికట్టి కేసులు కట్టాలి. భారతదేశం మొత్తం హిందువుల మీద దాడులు, చిత్రహింసలు, నరకయాతన పెట్టి ఈ మొఘళ్ళు మన భారతదేశానికి దోచుకోవడానికి ఇక్కడ వజ్ర వైడూర్యాలు, బంగారం, సిరి సంపదలు, అందమైన ఆడవారిని చెరచడానికి వీళ్ళు మన దేశం మీద దండెత్తుకొని వచ్చి ఇక్కడ దొంగతనంగా దోచుకొని పోయేవారు ప్రతిదీ కూడా. అలా పోయిన వారు ఇక్కడ కొంతమందిని మతాలను మార్చడం చేసి హిందువుల్ని ముస్లిమ్స్గా మతాలు మార్చారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా ఈ దాడులు చూడాల్సి వస్తుంది. Hindu అబ్బాయిలు వాళ్ళ ఆఫీస్లో పనిచేసే కొలీగ్స్ muslims అమ్మాయిలకి కానీ, లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన muslims అమ్మాయిలకి ఇంటి దగ్గర దిగబెట్టడానికి లిఫ్ట్ ఇచ్చినా ఏం చేసినా ఈ మతోన్మాదులు దారి కాసి ఆపి వీళ్ళ మీద దాడి చేయడం ఎక్కువైపోయింది. వీళ్ళు చేసే ఎదవ పనులు తరహాలాగా మిగతా వాళ్ళు చేస్తారని దాడులు చేస్తున్నారు. ఈ వీడియో చూడండి ఎలాగా కొడుతూ దాడి చేస్తున్నారు. వీళ్ళు లవ్ జిహాదులు చేసి కొన్ని లక్షల మందిని చంపచ్చు, లేకపోతే మోసాలు చేసి ప్రెగ్నెంట్లు చేసి ఉగ్రవాదాలకి అమ్మేయచ్చు, లేదా రకరకాల ఈ వీడియోలోని ప్రూఫ్లతో పాటు ఎన్నో రకాలైన ప్రూఫ్లు చూపించాను. ఇలాంటి ఎన్ని రంకు పనులు వీళ్ళు చేయొచ్చు, కానీ మిగతా వాళ్ళు ఏదన్నా చేస్తే వీళ్ళు చేసే రంకు పనులాగే అనుకోని మిగతా వాళ్ళ మీద దాడులు చేస్తారు. అప్పటికీ muslims అమ్మాయిలు అడుగుతారు, మేము ఏం తప్పు చేసాం, వాళ్ళు మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ మాకు లిఫ్ట్ ఇచ్చారు ఇలాగని చెప్పినా సరే ఈ మతోన్మాద ఎదవలు వినకుండా వీళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటారు. ఇలాంటి బ్యాచ్లు ఎక్కడ ఎదురైనా వీళ్ళని ఎరగొట్టి కేసులు పెట్టి బొక్కలో వేయించండి, అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళకి. ఈ వీడియో చూడండి, ఒక హిందువుల అబ్బాయి muslims అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకు ఒక చంటి పిల్ల. షాపింగ్కి వెళ్ళడంతో ఈ మతోన్మాదులు ఎలా కనిపెట్టారో కనిపెట్టి హిందువుల అబ్బాయి muslims అమ్మాయి అని చెప్పేసి వీళ్ళ మీద దాడులు చేస్తూ కొడుతున్నారు. ఆ చంటి పిల్లలు కూడా దెబ్బలు తగులుతున్నాయి. అసలు వీళ్ళ ఫ్యామిలీ విషయంలో దూరానికి ఈ మతోన్మాదులకి ఏం సంబంధం? ఇలాంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఈ ముస్లిం వాడు చెప్తున్నాడు Hindu అమ్మాయిలకు బుర్ర ఉండదు, వాళ్ళని ఎలా మోసం చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు, ఈ లవ్ జిహాదులు ఎలా దింపొచ్చు, ఎలా ట్రాప్ చేయొచ్చు అన్న విధానాన్ని చెప్తున్నాడు. హిందీ రాని వారు తెలుగులోని కింద టైపింగ్ చేసి ఉంది, చదవండి.
माथे पे तिलक लगाओ और रुद्राक्ष पहनो, बस तुम्हारा काम हो गया। और तुम्हारी बहनों की जो Hindu दोस्त हैं उनसे मिलो, उनसे अपनी बातें आगे बढ़ाओ और इस बात को आगे लेकर जाओ। अगर तुम ऐसा करने में सफल हो जाते हो तो तुम्हें कमाने की जरूरत नहीं है, इसका पैसा तुम्हें हम देंगे। हर Hindu लड़की की जात के हिसाब से तुम्हें हम पैसा देंगे।
వీడి పేరు అమన్ ఖాను. వీడు Hindu అమ్మాయిని లవ్ పేరుతో ట్రాప్ చేసి లవ్ జిహాద్లో పాడేసి అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి బ్రోకర్ హౌస్కి అమ్మేస్తాడు. ఇలా కొన్ని వేల మంది Hindu అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్న muslims ఉన్నారు. ఈ ఒక అమ్మాయికి వచ్చి 50,000 చొప్పున ఇస్తారు. వీడి మాటల్లో వినండి.
हुआ कि जी लव जिहाद करने का हमारा।
अच्छा। अच्छा,
और जी हमें 50,000 रुपये मदरसे की तरफ से मिलते हैं।
किस चीज़ के लिए मिलते हैं 50,000 रुपये?
उन्हें लड़कियों को लव जिहाद करने का, उन्हें प्रेग्नेंट करने का,
अच्छा, फिर ये इनको प्रेग्नेंट करने के बाद?
इनको प्रेग्नेंट करने के बाद भाई बेचने का।
अच्छा।
हाँ भाई, ये काम हमारा है।
अच्छा। अच्छा, और इससे आज तू क्या करने आया था भैया?
भाई आज मैं इसे लेने आया था
हम्म। हम्म।
और इसके साथ भी ये करता, लव जिहाद करता इसके साथ भी।
हम्म। हम्म।
Hindu అమ్మాయిలు muslims అమ్మాయిలతో స్నేహం చేసిన ప్రమాదమే. ఎందుకంటే వీళ్ళు చూడండి, వీళ్ళు బుర్కా ఆచారాన్ని హిందువుల అమ్మాయిల మీద తోసి మతం మార్చడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కేరళ స్టోరీలోని క్లియర్గా చూపెట్టబడింది. హిజాబ్ ధరించిన ముగ్గురు muslims అమ్మాయిలు వీళ్ళ తోటి కాలేజీలో చదివే Hindu అమ్మాయిలు స్నానాలు చేస్తుంటే బాత్రూంలో కెమెరాలు ఫిట్ చేసి వీడియోలు తీసి వాళ్ళ గ్రూప్లో ఉన్న muslims అబ్బాయిలకి షేర్ చేశారంటే ఎంత ఘోరమో.
ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅಬ್ದುಲ್ ಖಾದರ್ ಸರ್ ಅಡ್ಮಿನಿಸ್ಟ್ರೇಟರ್ ನಮ್ಮ ಕಾಲೇಜಿನವರು, ಅವರು ತುಂಬಾ ಒಳ್ಳೆ ಕೆಲಸ ಮಾಡಿದ್ರು. ಬಂದು ಅವರು ಹೊರಗೆ ನಿಂತಿದ್ರು, ತಪ್ಪು ಮಾಡಿದವರು ಯಾರು, ಆಲ್ಫಿಯಾ, ಶಬ್ನಾ, ಶಫಾ ಹೊರಗೆ ನಿಂತಿದ್ರು ತಪ್ಪು ಮಾಡಿದವರು. ಅವರಿಗೆ ಸ್ಕೂಟಿ ಸರ್ ಬರುವಾಗ ಅವರಿಗೆ 5 ಟೈಮ್ ಇಂಪೋಸಿಷನ್, 5 ಟೈಮ್ ಬರಲಿ.
వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంత ఘోరం చేసిన muslims అమ్మాయిలకి అబ్దుల్ ఖాదర్ అని చెప్పేసి కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ 5 సార్లు ఇంపోజిషన్ రాయమన్నాడంట. ఇదేం శిక్ష? కఠినమైన శిక్షలు వేయాలి, కేసులు పెట్టాలి, ఇలాంటి వారితో జాగ్రత్త. ఈ ఎంగిల్ తిండి తినే ఎదవ ఏమంటున్నాడంటే మనం చేసే హలీం మనకంటే ఎక్కువ హిందువులే తింటారు, వాళ్ళ పిల్లలు తినరండి తినరండి అని పంపిస్తారు అంటున్నాడు. ఎవరు కూడా ఈడు హలీం దగ్గర కానీ ఈడు ఉమ్మేసిన హలాల్ ఫుడ్ జోలికి వెళ్ళకండి, నేనైతే కనుక వీళ్ళ ఫుడ్ తిన్ను.
और क्या बोल के खाते? बीवी भेज रही है, खा के आओ, खा के आओ बोल के।
పాల డైరీలో వర్క్ చేస్తున్న ముస్లిం వ్యక్తి చేస్తున్న పని చూడండి. పాల డైరీలోని ఈడు పాలలో స్నానం చేస్తున్నాడు, ఈ పాలే ప్రజలకి వెళ్తున్నాయి. ఇలాంటి దరిద్రకొట్టు కొజ్జాపనులు చేసే రకాలు చాలా ఉన్నాయి. అందుకని వీళ్ళు తయారు చేసే ఫుడ్ ఐటమ్స్ దగ్గర కానీ, ఫుడ్ హోటల్స్ దగ్గర కానీ, చికెన్ మటన్ షాపుల దగ్గరికి నేనైతే వెళ్ళను, మీరు కూడా బంద్ చేయండి. వీడు చూడండి హలాల్ అన్న పేరు మీద చేసే తిండిలోని ఉమ్మి ఎలా వేస్తున్నాడో, ఇలాంటి వీడు చేస్తున్న రోటీల్లోని ఉమ్మేసి రోటీలు చేస్తున్నాడు. ఇలా వర్క్లో పెట్టుకోవడం కూడా చాలా పొరపాటు. వీళ్ళతో అనేక విధాల ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక నేను ఈ ఎంగిలి కూడి నేను వీళ్ళ అయితే తిన్ను, నేను మానుకున్నాను. ప్రతి ఒక్కరూ చాలా కట్టడిగా అయితే ఉండండి. ఈ ముసలోడు చూడండి, అంత వయసు అయ్యింది, ఈ రోటీల్లో ఉమ్మేసి పెడుతున్నాడు. ఇలాంటి ఘోరాలు కొన్ని లక్షలు ఉన్నాయి. నేను ఇవన్నీ ప్రూఫ్స్తో పాటు ఈ వీడియోలోని నేను చూపెట్టడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ని మీకు ఓపుకున్నంత మందికి షేర్లు చేయండి. వీడు పూజకు పెట్టే పువ్వుల్ని ఉమ్మంటించి పెడుతున్నాడు. వీళ్ళ దగ్గర పువ్వులు తీసుకున్న గుడికి తీసుకెళ్తే అది పాపం కూడా. ఇలాంటి ఘోరాది ఘోరమైన సంఘటనలు ఈ దేశంలోనే ఎలా జరుగుతున్నాయంటే మన కోర్టులు కానీ, పోలీసులు కానీ, అన్ని పార్టీల రాజకీయ నాయకులు, హిందువులు, హిందూ సంఘాలు వీళ్ళ గుణపాఠం బుద్ధి వచ్చేలా కఠినాది కఠినంగా వీళ్ళని శిక్షించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అరబ్ కంట్రీస్లో ఉన్న muslims మన భారతీయ ముస్లిమ్స్ని అసలు వీళ్ళు ముస్లిమ్సే కాదు, మార్చబడ్డ muslims అని ప్రాముఖ్యత వాల్యూ అన్నదే ఎవరు. మన దేశంలో ఉన్న muslims మాత్రం ఉగ్రవాదుల్లాగా తయారయ్యి ఈ వీడియోలో చూపెట్టినట్టు ఎన్ని రకాల ఉగ్రవాదులు మన మీదే మన వాళ్ళు ప్రయోగిస్తున్నారు.
భోపాల్లో పుట్టి హైదరాబాద్ లో పెరుగుతోన్న ఉగ్రవాద వృక్షాన్ని కూకటి వేళ్లతో పెకలిస్తే నిర్ఘాంతపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. మానవత్వంపై మతోన్మాదం, ఉగ్రవాదం జాయింట్ గా చేస్తోన్న పోరులో మత మార్పిడి ఓ ఆయుధంగా మారింది. మనుషులే ఈ కిరాతకాటలో ఆయుధాలు. మతం మత్తు మందు చల్లి మనుషులను ఏమార్చి మతం మార్చి terrorism వైపు అడుగులు వేస్తున్నారు. హిందువులను ముస్లింలుగా మార్చి జిహాదీ బాట పట్టిస్తున్నారు. అదే ఇప్పుడు హైదరాబాద్ లో the Kerala story తరహా 2.0 హైదరాబాద్ స్టోరీ ఇది.
హైదరాబాద్ లో కేరళ స్టోరీ 2.0. ఉగ్రవాదానికి మత మార్పిడి కొత్త ఆయుధమా? టెర్రర్ ఫైల్స్ లో నయా ట్విస్ట్. భోపాల్లో పుట్టి హైదరాబాద్ లో పెరుగుతున్న terrorism మొక్కను పీకేస్తే నిర్ఘాంతపోయే నిజాలు బయటకొచ్చాయి. వేళ్లు ఉనుకుపోయిన ఉగ్రవాదంలో మత మార్పిడి ఆయుధాలు బయటకొస్తున్నాయి. terrorism అంటే శిక్షణ ఇవ్వడం, అమాయకుల్ని చంపడం మాత్రమే కాదు, హిందువులను మతం మార్చి ఉగ్రవాదం వైపు అడుగులు వేయించడమే నయా టెర్రర్ ఫైల్స్. ఇదే హైదరాబాద్ లో కేరళ స్టోరీ 2.0. హిజ్బుత్ తహ్రీర్ అలియాస్ HUT అనే నయా terrorist సంస్థ మూలాలు తవ్వితే ఉగ్ర కోణంలో కొత్త కోణం బయటకొచ్చింది. హిందువులను ముస్లింలుగా మార్చి టెర్రర్ దాడులకు ఉపయోగించుకోవడమే ఆ నయా యాంగిల్. ఇలా 5 హిందువుల్ని ముస్లింలుగా మార్చారు. వాళ్ళు మళ్లీ Hindu అమ్మాయిలను
హిందువులు ఇక్కడ గర్వంగా ఉన్నంత కాలమే మీరు ప్రశాంతంగా ఉండగలరు. అన్ని హక్కులతో ఇక్కడ మీరు బతకగలరు. muslims గర్వంగా బతికే దేశంలో బాంబులు వేసి వాళ్ళని వాళ్లే చంపుకుంటున్నారు. అక్కడ rss ఎక్కడుందిరా? అక్కడ bjp ఏమైనా ఉందా? మోడీ పరిపాలిస్తున్నాడా? అక్కడ ఎందుకురా గొడవలు జరుగుతున్నాయి?
నాకు ఎవరి మీద కోపం, ఏ మతం మీద ద్వేషం ఉండదు. ఈ వీడియోలోని వీళ్ళు చేసే రాక్షసత్వమైన పనులు, ఉగ్రవాదమైన పనులు చూస్తుంటే నాకే కాదు మీకు కూడా రక్తం మరిగిపోయి విపరీతంగా కోపం వస్తుంది. ఆఖరికి ఈ వీడియో చూసే ముస్లిమ్స్కు కూడా ఇలాంటి రాక్షసులు మనలో ఉన్నారా అని కోపం రాక తప్పదు. ప్రపంచ దేశాల్లోని మన భారతదేశంలోని మంచిగా ఉండే muslims సంఖ్య బాగా తగ్గిపోయారు. ఈ వీడియోలో చూసినట్టు 70-80% రాక్షసులు, ఉగ్రవాదులు, మోసం పనులు చేసే, లంగా పనులు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. మనతో ఉండే కొంతమంది ముస్లిం ఫ్రెండ్స్, అలాగే ముస్లిం ఫ్యామిలీ రిలేషన్ ఉన్నవారు, తోటి వ్యాపారస్తులు, వీళ్ళు పాపపుణ్యాల గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు హిందువులు మేమని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే కనుక వాళ్ళ మత గ్రంథాల్లో ఉన్నట్టు, వాళ్ళ మత పెద్దలు చెప్పినట్టు కాఫీలను చంపండి, విగ్రహారాధకులను చంపండి, అల్లా కాకుండా వేరొక దేవుణ్ణి నమ్మే వాళ్ళని చంపండి అనే పాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ షేర్స్ చేయండి. మీ వంతు సహాయంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you for watching our videos. Me Kuppala Ravishankar.